ఆనంద భైరవి, కాంచన, అనన్య, లీలావతి, శరణ్య ఐదుగురు కలిసి గుడికి వెళ్తారు. అప్పుడు పంతులు గారు ఆనంద భైరవితో ఇలా చెప్తూ ఉంటారు, వీళ్ళు చేస్తుంది పూజ మాత్రమే కాదు, మరో రకంగా చెప్పాలంటే ఇది ఒక రకం వైద్యం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడు అనన్య నేను ఓడ్చను అని చెప్పి పిచ్చిదానిలాగా చెప్తూ ఉంటుంది. అయితే నిన్ను మెంటల్ హాస్పిటల్కు తీసుకెళ్తాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మి, మెంటల్ హాస్పిటల్కు తీసుకెళ్తే నువ్వు నిజంగా మెంటల్ దానివి అయిపోతావే, దానికన్నా ఇదే బెటరు అని కాంచన చెప్తూ ఉంటే ఇక అనన్య నీళ్లు పోస్తూ ఉంటే కాంచన ఊడుస్తూ ఉంటుంది. ఇక మళ్ళొకసారి కాంచన గుడి మెట్లన్నీ కూడా నీళ్లు పోస్తూ ఉంటే అనన్య ఊడుస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరూ కూడా గుడిని శుభ్రం చేస్తూ ఉంటారు. ఇంకా తరువాత ఏంటి పంతులు గారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మెట్లన్నీ కూడా పసుపు బొట్లు పెట్టాలమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే కాంచన పసుపు రాస్తూ ఉంటే అనన్య బొట్లు పెడుతూ ఉంటుంది. ఇక మూడోసారి ముచ్చటగా ఐదు ప్రదక్షిణలు గుడి చుట్టూ చేయాలి, అంతేనా పంతులు గారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మోకాళ్ల మీద చెయ్యాలమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కాంచన అనన్య ఇద్దరు కలిసి గుడి చుట్టూ మోకాళ్ల మీద ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అనన్య ఇబ్బంది పడుతూ ఉంటే శరణ్య చూడలేకపోతూ ఉంటుంది. అనన్య తిక్క కుదిర్చానని చెప్పి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అనన్య పిచ్చి లేదని ఒప్పుకోనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.